Welcome dear friends, welcome to all purpose channel. DSC social studies సిలబస్లో భాగంగా మనం 7th class సంబంధించిన కొత్త రాజ్యాలు రాజులు అనే టాపిక్ సంబంధించి గతంలో 2 వీడియోల్ని మీకు అందించడం జరిగింది. ఇది మూడో వీడియో. టాపిక్లో వెళ్తే, చౌహానులను వ్యతిరేకించిన వారు ఎవరు? ఈ క్రింది వానిలో చౌహాన్ వంశస్థులను వ్యతిరేకించిన వారు ఎవరు అని బిట్ ఇవ్వడం జరుగుతుంది. గుజరాత్లోని చాళుక్యులు, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి గహద్వాళ్ళు, ఈ ఇద్దరు కూడా చౌహానును వ్యతిరేకించారు. ఇక చాంద్ బర్దాయి రచించినటువంటి పృథ్వీరాజ్ రాసో ఎవరి చరిత్రను తెలుపుతుంది? చాంద్ బర్దాయి అనే కవి పృథ్వీరాజ్ రాసో అనే ఒక చారిత్రక పుస్తకాన్ని రచించాడు. ఇది ఎవరి చరిత్రను గురించి తెలుపుతుంది అంటే రాజపుత్రుల చరిత్రను గురించి వివరిస్తుంది. చౌహానులుగా పిలువబడే చహమనులు ఏ ప్రాంత పరిపాలకులు? చౌహానులుగా పిలువబడే చహమనులు ఏ ప్రాంత పరిపాలకులు? ఢిల్లీ ఆజ్మీర్ ప్రాంతాన్ని పరిపాలించేవారే చౌహానులు. చౌహానులు ఢిల్లీ ఆజ్మీర్ ప్రాంతాన్ని పరిపాలించేవారు. ఇక చౌహాన్ వంశస్థుడైనటువంటి మూడవ పృథ్వీరాజ్ పరిపాలనా కాలం ఏది? చౌహాన్ వంశస్థుడైన మూడవ పృథ్వీరాజ్ పరిపాలనా కాలం ఏది అంటే క్రీస్తు శకం 1168 నుండి క్రీస్తు శకం 1192 వరకు మూడవ పృథ్వీరాజ్ పరిపాలనా కాలం. మొదటి తరైన్ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? మూడవ పృథ్వీరాజ్ మరియు మహమ్మద్ గూరిల మధ్య మొదటి తరైన్ యుద్ధం జరిగింది. మొదటి తరైన్ యుద్ధం మూడవ పృథ్వీరాజ్ మరియు మహమ్మద్ ఘోరీల మధ్య జరిగింది. మొదటి తరైన్ యుద్ధం ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం 1191 సంవత్సరంలో మొదటి తరైన్ యుద్ధం జరిగింది మూడవ పృథ్వీరాజ్ మరియు మహమ్మద్ గూరిల మధ్య. ఇక మొదటి తరైన్ యుద్ధంలో మూడవ పృథ్వీరాజ్ చౌహాన్ మహమ్మద్ గోరీని ఓడించాడు. 1191 సంవత్సరంలో మొదటి తరైన్ యుద్ధం జరిగింది. దీంట్లో మహమ్మద్ గోరీ ఓడిపోయాడు, పృథ్వీరాజ్ చౌహాన్ గెలిచాడు. ఇక రెండవ తరైన్ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? మహమ్మద్ గోరీ మరియు మూడవ పృథ్వీరాజుల మధ్య జరిగిన యుద్ధం రెండవ తరైన్ యుద్ధం. ఎప్పుడు జరిగింది అంటే మొదటి తరైన్ యుద్ధం జరిగిన తరువాత సంవత్సరమే రెండవ తరైన్ యుద్ధం జరగడం జరిగింది. రెండవ తరైన్ యుద్ధం క్రీస్తు శకం 1192వ సంవత్సరంలో జరిగింది. ఈ యుద్ధం యొక్క ముఖ్యమైన పరిణామం ఏంటంటే మహమ్మద్ గోరీ చేతిలో పృథ్వీరాజ్ చౌహాన్ మరణించాడు. మహమ్మద్ గోరీ చేతిలో పృథ్వీరాజ్ చౌహాన్ మరణించడం జరిగింది. ఇక మూడవ పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క ఆస్థాన కవి ఎవరు? చాంద్ బర్దాయి. మూడవ పృథ్వీరాజ్ చౌహాన్ ఆస్థాన కవి చాంద్ బర్దాయి. చాంద్ బర్దాయి యొక్క రచన ఏది అంటే పృథ్వీరాజ్ రాసో.
ఇక ఇక్కడ నుంచి చోళులు అనే టాపిక్ వస్తుంది చూడండి. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన వంశస్థులలో సమగ్రంగా రాసిన చరిత్ర ఎవరిది? దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన వివిధ రకాల వంశస్థుల్లో సమగ్రంగా చరిత్ర ఏ వంశస్థులది లభిస్తుంది? సమగ్రమైన చరిత్ర ఈ వంశస్థులది అని అంటే చోళులది. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి వంశస్థులో చోళుల వంశం యొక్క చరిత్ర సమగ్రంగా మనకు దొరుకుతుంది. సమగ్రమైన చరిత్ర ఉంది. ఇంకా చోళుల గురించి చెప్పుకుంటే ముత్తరాయర్గా పిలువబడేటువంటి ఒక చిన్న ముఖ్య కుటుంబం కావేరీ డెల్టా ప్రాంతంపై అధికారం చేజిక్కించుకుని పరిపాలన కొనసాగిస్తుంది. ముత్తరాయర్ అనే ఒక చిన్న కుటుంబం ఉంది, ప్రాముఖ్యత కలిగిన కుటుంబం. ఈ కుటుంబం కావేరీ డెల్టా ప్రాంతాన్నంతా అధికారంగా చేజిక్కించుకుని పరిపాలన కొనసాగిస్తుంది. ఈ ముత్తరాయర్ అనే ఈ కుటుంబం కాంచీపురాన్ని పరిపాలిస్తున్నటువంటి పల్లవులకు సామంతులుగా ఉన్నారు. అంటే ఈ ముత్తరాయర్ కుటుంబం ఎవరికి సామంతులు అంటే పల్లవులకు సామంతులు. ఈ పల్లవులు ఏ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నారు అని అడుగుతాడు. ముత్తరాయర్గా పిలువబడేటువంటి చిన్న కుటుంబం, ముఖ్య కుటుంబం పల్లవులకు సామంతులుగా ఉన్నారు. ఈ పల్లవులు ఏ ప్రాంతాన్ని పరిపాలించే రాజులు అంటే కాంచీపురాన్ని. ఈ టాపిక్ సంబంధించి ముత్తరాయర్గా పిలువబడే వారి యొక్క కుటుంబం ఏ రాజుల కింద పనిచేస్తారంటే పల్లవులు, వారు ఏ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నట్టు కాంచీపురం. ఇలా కొనసాగుతుంటారు. 9వ శతాబ్దంలో మధ్యలో ఉదయూరు కదండి, ఉరయూరుకి చెందినటువంటి చోళ వంశస్థుడైనటువంటి విజయాలయుడు ముత్తరాయర్కు చెందినటువంటి డెల్టా ప్రాంతాన్ని ఆక్రమించారు. ఈ ముత్తరాయర్ కుటుంబం పరిపాలిస్తున్నటువంటి ఈ డెల్టా ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని చోళ వంశస్థుడైనటువంటి విజయాలయుడు ఆక్రమించుకున్నాడు. ఇంకా విజయాలయుడు తంజావూరు పట్టణాన్ని మరియు నిశంభుసూదిని దేవాలయాన్ని నిర్మించాడు. విజయాలయుడు చోళ వంశస్థుడు, చోళ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. స్థాపించిన తర్వాత తంజావూరు పట్టణాన్ని నిర్మించాడు. అలాగే నిశంభుసూదిని దేవాలయాన్ని కూడా నిర్మించాడు. దేవతకు నిశంభుసూదిని దేవాలయాన్ని నిర్మించినట్టుగా రాయబడడం జరిగింది. ఇక చోళులలో అతి శక్తివంతుడిగా పేర్కొన్నటువంటి రాజు మొదటి రాజరాజు. క్రీస్తు శకం 985వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చి పలు ప్రాంతాలను అనగా పాండ్య, పల్లవ, ఉత్తర, దక్షిణ ప్రాంతాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నటువంటి రాజు మొదటి రాజరాజు. చోళ వంశస్థులు అతి శక్తివంతుడిగా పేర్కొన్నటువంటి రాజు ఎవరు అంటే మొదటి రాజరాజు.
ఏ సంవత్సరంలో అధికారంలోకి వచ్చాడంటే క్రీస్తు శకం 985వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చాడు. ఎవరెవరిని జయించాడంటే పాండ్య, పల్లవ ఈ రాజ్యాలకు ఉత్తర దక్షిణ ప్రాంతాలన్నింటినీ కూడా తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇక మొదటి రాజరాజు కుమారుడైనటువంటి మొదటి రాజేంద్రుడు, ఇతడు చోళరాజులో గొప్పవాడిగా కీర్తించబడ్డాడు. ఇతడు గంగా నదిలోయ వరకు తన విజయాలని దండయాత్రలు చేసుకుంటూ గంగా నది లోయ వరకు వెళ్ళాడు. అలాగే శ్రీలంకను గెలుచుకున్నాడు. ఆగ్నేయాసియా ప్రాంతాలపై కూడా దాడి చేశాడు. దీనికోసం నౌకాదళాన్ని కూడా బాగా అభివృద్ధి చేయడం జరిగింది. ఎవరు? మొదటి రాజరాజు. ఎందుకు? శ్రీలంక సముద్రం అవతల ఉంది. అలాగే ఆగ్నేయాసియా దేశాలు ఇవి కూడా భారతదేశానికి తూర్పుగా ప్రయాణం చేస్తే ఈ దేశాలను చేరుకోవచ్చు. వీటిపైన దండయాత్ర చేసి దాడి చేయాలంటే నౌకాదళాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నౌకాదళాన్ని అభివృద్ధి చేసినటువంటి చోళరాజు ఎవరంటే మొదటి రాజేంద్రుడు. ఇది టెక్స్ట్ బుక్లో ఇవ్వబడినటువంటి క్లుప్తమైన వివరణ. క్వశ్చన్ చూడండి, కావేరీ డెల్టా ప్రాంతంపై అధికారం చేజిక్కించుకున్నటువంటి చిన్న కుటుంబం పేరేమిటి? కావేరీ డెల్టా ప్రాంతంపై అధికారం చేజిక్కించుకున్నటువంటి చిన్న కుటుంబం ముత్తరాయర్. ఇక ముత్తరాయర్ కుటుంబం ఎవరికి సామంతులుగా ఉండేవారు? ముత్తరాయర్ కుటుంబం కాంచీపురాన్ని పరిపాలిస్తున్నటువంటి పల్లవులకు సామంతులుగా ఉండేవారు. ముత్తరాయర్కు చెందినటువంటి డెల్టా ప్రాంతాన్ని ఆక్రమించుకున్నది ఎవరు? ముత్తరాయర్కు చెందినటువంటి డెల్టా ప్రాంతాన్ని ఆక్రమించుకున్నది చోళ వంశస్థుడైనటువంటి విజయాలయుడు. చోళ వంశస్థుడైన విజయాలయుడు చోళ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇక విజయాలయుడు ఏ ప్రాంతానికి చెందినటువంటి వాడు? ఉరయూర్. ఉరయూర్ ప్రాంతానికి చెందినటువంటి చోళ వంశస్థుడైనటువంటి విజయాలయుడు ముత్తరాయర్ ప్రాంతానికి చెందినటువంటి డెల్టాను ఆక్రమించుకున్నాడని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి విజయాలయుడు ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే ఉరయూర్. విజయాలయుడు నిర్మించినటువంటి నిర్మాణాలు ఏవి? తంజావూరు పట్టణాన్ని నిర్మించాడు. నిశంభుసూదిని యొక్క దేవాలయాన్ని నిర్మించాడు. దేవతకు నిశంభుసూదిని దేవాలయాన్ని నిర్మించాడని ఇవ్వడం జరిగింది. కాబట్టి విజయాలయుడు నిర్మాణాలు రెండు, ఒకటి తంజావూరు పట్టణం, నిశంభుసూదిని దేవాలయం. ఈ రెండు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు. ఇక చోళుల్లో అతి శక్తివంతుడుగా పేర్కొనదగిన వాడు ఎవరు? రాజు ఎవరు అంటే మొదటి రాజరాజు. మొదటి రాజరాజు ఎప్పుడు అధికారంలోకి వచ్చాడు అంటే క్రీస్తు శకం 985వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చాడు. మొదటి రాజరాజు కుమారుడు ఎవరు? మొదటి రాజరాజ కుమారుడు మొదటి రాజేంద్రుడు. గంగా నదిలోయ, శ్రీలంక, ఆగ్నేయాసియాలపై దాడి చేసినటువంటి చోళరాజు ఎవరు అంటే మొదటి రాజేంద్రుడు. నౌకాదళాన్ని అభివృద్ధిపరిచినటువంటి చోళరాజు ఎవరంటే మొదటి రాజేంద్రుడు. రాజేంద్రుడు అంటే మొదటి రాజేంద్రుని యొక్క బిరుదు ఏమిటి అని అడుగుతాడు. గంగైకొండ.
ఈ గంగైకొండ అనే బిరుదు రాజేంద్రుడికి ఎలా వచ్చింది అంటే గంగా నది తీరం వరకు దిగ్విజయ యాత్రలు జరిపినందుకు గాను ఈయనకి గంగైకొండ అనే బిరుదు వచ్చింది. మొదటి రాజరాజు కుమారుడు మొదటి రాజేంద్రుడు శ్రీలంకని, ఆగ్నేయాసియాని, అలాగే గంగా నది లోయ ప్రాంతం వరకు దాడి చేశాడని చెప్పుకున్నాం. రాజేంద్రుడు గంగా నది తీరం వరకు దిగ్విజయమైనటువంటి యాత్రలు జరిపినందుకు గాను ఇతనికి గంగైకొండ అనే బిరుదు వచ్చింది. ఇది చోళ రాజ్యానికి సంబంధించినటువంటి ముఖ్యమైన వివరణ. Thank you dear friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, all purpose channel. ఈ పాఠానికి సంబంధించి మిగిలినటువంటి క్వశ్చన్స్ కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. నా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఆల్ పర్పస్ ఛానల్ని సెర్చ్ చేయండి యూట్యూబ్లో, DSC social studies సంబంధించినటువంటి వివరాలు చూడండి. Thank you.